Friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి మల్లుడు, మా అమ్మాయి, వీళ్ళిద్దరిదే గృహప్రవేశం అండి. మా బావగారు అమ్మాయి పెద్దమ్మాయి అండ్ మా అల్లుడు పెద్దల్లుడు అనమాట. బ్యాంక్ ఆఫీసర్ ఈ అమ్మాయి వచ్చేసి. హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్.
హాయ్ చెప్పు, వేషాలు వేస్తున్నావు. అది హాయ్ చెప్పు జ్యోతి.
హాయ్.
ఉషా హాయ్. అది వేరే వీడియో, ఇది వేరే వీడియో. ఇదిగోండి.
బాయ్ అమ్మా, నువ్వు వెళ్ళమ్మా.
వీడు వచ్చేసి శివాజీ అన్నయ్య కొడుకు అనమాట వీడు. హాయ్.
చెప్పు, మా మరిది సారది వాళ్ళ కూతురని చెప్పు ఇంకా.
ఒరే వాళ్ళు తెలుసురా. హాయ్ చెప్పు వదినా. ఇల్లు ఎలా ఉంది వదినా? ఇల్లు ఎలా ఉంది?
చాలా బాగుంది.
భోజనాలు ఎలా ఉన్నాయి? సూపర్గా ఉన్నాయా? Thank you. ఈ అమ్మాయి మా కోడలు అనమాట, చిన్న కోడలు. హాయ్ చెప్పు. ఏంటంత నీరసంగా చెప్తాను?
ఎనర్జీ పెంచాలి.
ఎనర్జీ రావాలి, ఎనర్జీ లెవెల్స్ పెంచుకో. సరే ఫ్రెండ్స్, ఇల్లు అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది వచ్చేసి 2 సెంటుల్లో ఇల్లు అనమాట. ఇది రోడ్డు, ఇది రోడ్డు అనమాట. ఈ రోడ్డు మీద నుంచి పిల్లియా లోపల ఉన్నాయా? ఇదిగోండి ఎంట్రన్స్ ఇది. ఇది వచ్చేసి పాత ఇల్లే కానీ రీమోడలింగ్ అంతా చేయించుకుంటే కనీసం 50 లక్షలు అయింది ఫ్రెండ్స్. బాపట్ల మెయిన్ రోడ్డు మీద అనమాట. ఇది బాపట్ల ఉంది, పక్కన హౌస్ అనమాట. ఇది మెస్ డోరు, చూద్దాం లోపలికి వెళ్ళి. లేదే ఫుల్గా తీసాను నేను వీడియో. అదిగో ఇది వచ్చేసి హాలు.
ఇదే మా హాల్.
ఇదే ఇదంతా కబోర్డ్లు ఇవన్నీ కూడా చేయించారనమాట కొత్తగా. కబోర్డ్లు అన్నీ చేయించుకున్నారు వీళ్ళు, అంతకుముందు అయితే లేవు. ఇది మెయిన్ డోరు. హాయ్ చెప్పు. బ్యాంక్ మేనేజరు ఈయన, తమ్ముడు అవుతాడు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇదిగోండి మా పిల్లలందరూ కూడా హాయ్ చెప్పు, హాయ్. అదిగోండి అందరూ. బుడతల్లి గాడు హాయ్ చెప్పు, బుడతల్లి. ఊపు బుచ్చగాడు నరేష్ కూతురండి, నరేష్ భార్య అనమాట.
మళ్ళీ వచ్చేసా.
ఇదిగోండి పిల్లలు చూడండి సెల్ ఫోన్ లో మునిగిపోయారు అసలు. ఒరే హాయ్ చెప్పండి ఒరే.
ఇప్పుడు వచ్చిన ఎనర్జీ నువ్వు నన్ను తీయట్లేదు.
తీస్తా. కౌశిక్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఈ పిల్ల పేరేంది?
ధన్వి, ధన్వి.
ఏ ధన్వి,
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
ఇట్లాను.
Very good. వీడి పేరేంది? లక్కీ. హాయ్ చెప్పమా, హాయ్. అరే హాయ్ చెప్పు నువ్వు. నీ పేరేంటి? బాల వైష్ణవి. వర్షిత. అబ్బో భలేగుందే పేరు, వీడు వద్దనే గుంది కూడా చెప్తున్నావు. టాటా బాయ్ బాయ్. ఇదిగో మా చిన్న కోళ్ళకి ఇప్పుడు ఎనర్జీ వచ్చిందంట, వచ్చేసింది. హాయ్. మీరు చూడండి అసలు మా తోడుకోళ్ళు, పెద్ద తోడుకోళ్ళు అనమాట. వీళ్ళ అమ్మాయే ఈ ఇంటికి ఓనరు. వీళ్ళకి ఆడపడుచు అనమాట. ఇదిగోండి హాలు, పైన సీలింగ్. ఒరే నిన్నే చూపిస్తే ఇల్లు ఎప్పుడు చూపించండి రా నేను. ఇదిగోండి
అయ్యో.
ఇది వచ్చేసి కిచెను. ఇదంతా కిచెన్. ఏ హాయ్ చెప్పవే, హాయ్. మా జ్యోతి వాళ్ళ ఆడపడుచు అనమాట. ఒకగాను ఒక ఆడపడుచు, గెయ్యాలి ఆడపడుచు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బాల్కనీ బయట అవుట్ సైడ్ అనమాట. ఒరే ఉండరా కాస్త ఆగరా, మళ్ళీ తీస్తా నిన్ను. ఇదంతా అనమాట. బాగా ప్లేస్ వచ్చింది బయట అవుట్ సైడ్. ఇది బాత్రూము, అవుట్ సైడ్ బాత్రూమ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ నుంచి ఇదనమాట హౌస్ స్లాబ్. పక్కన కూడా ఇళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 2 సెంటుల ఇల్లు, 2 సెంటుల ఇల్లు 50 లక్షల దాకా పడింది బాపట్ల మెయిన్ రోడ్డు మీద. ఇగోండి సందు వచ్చింది అనమాట. ఇదైతే వీళ్ళు రెంట్కి ఇస్తారు ఫ్రెండ్స్ ఈ ఇల్లు. వీళ్ళైతే ఉండరు, రెంట్కే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీళ్ళు మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా బుడ్డ తల్లిగాడు, మా బుద్ధ తల్లిగాడు అమ్మో. అదిగోండి హాయ్ చెప్పు బంగారం. Okay bye friends. మా జ్యోతి వాళ్ళ అత్తయ్య అనమాట, చూపిస్తాను.
తీసుకెళ్ళాలి, తీసుకెళ్తున్నారమ్మా.
హాయ్ చెప్పు వదిన.
హాయ్.
ఇట్లా హాయ్.
హాయ్.
అది మా జ్యోతి వాళ్ళ అత్తయ్య, మా వదిన, మా వదిన అనమాట. మా అల్లుడు తెగ కష్టపడిపోతున్నాడు ఫ్రెండ్స్, అసలు కష్టపడుతున్నట్టు నటిస్తున్నాడు అనమాట. ఇవి గిఫ్ట్లు, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు ఏవి ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము. ఓపెన్ చేయి, బాక్స్ ఓపెన్ చేయి.
కాదు.
మా జ్యోతి వాళ్ళు గృహప్రవేశానికి
గంగమ్మకు ఒకటి పంపిద్దామా?
పంపించు,
గోతం ఏది? గోతం వేయండి వాళ్ళకి.
తీసుకుంటుంది బాగానే.
గోతం ఉండాలి రెండు.
ఫ్రెండ్స్ ఇదిగో హాట్ బాక్స్ అయితే ఇచ్చారు.
అక్కడే ఉండి.
ఇదిగోండి ఇదన్నమాట హాట్ బాక్స్ వచ్చేసి. అందరు కూడా మిగిలిపోయిన వంటకాలు కూడా పెట్టుకొని వెళ్ళారు ఫ్రెండ్స్ వీటిల్లో. ఇది గిఫ్ట్ ఐటమ్ అన్నమాట. Okay bye friends.